దా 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 చలి పడుతుందా?
ఒరేయ్, అది బరువు ఉందా?
వర్షం ఇక్కడ పెట్టేసాయి వదిన, తీసుకెళ్దాం. ఇక్కడ పెట్టేసాయి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. నేను లాస్ట్ వ్లాగ్లో మేము లండన్ వెళ్ళొచ్చాము అని చెప్పి చెప్పాను కదా. మేము వెళ్ళొచ్చిన తర్వాత టెన్ డేస్ తర్వాత అనమాట ఇది. ఇంక ఈ లోపు నేను వీడియోస్ ఏం తీయలేదు. ఇంకా పిల్లలకి టర్మ్ హాలిడేస్ ఒక వన్ వీక్ ఇచ్చారు. మా వదిన వాళ్ళని ఇక్కడికి రమ్మంటే ఇంకా వచ్చారనమాట. వస్తా బనానా కేక్ అది చేసి తీసుకొచ్చారు. అండ్ హరన్నయ్య కూడా బయటకు ఎక్కడికో వెళ్ళి స్వీట్స్ అయ్యో తీసుకొచ్చారంటే ఇంకా అవి కొన్ని తీసుకొని వచ్చారనమాట. మా ఋషికి కూడా ఈ వన్ వీక్ ట్యూషన్ లేదనమాట, హాలిడేస్ వాడికి.
పింక్ ఉంది చైత్ర, నేను ఫ్రిడ్జ్లో పెట్టింది.
అందిన తర్వాత ఏం అడుగుతావు?
ఇదిగో అది స్ట్రాబెర్రీ, ఇది ఇది ఆల్మండ్ అనుకుంటా, ఇది నార్మల్.
వామ్మో ఏంది ఇంత లగేజ్ తీసుకొచ్చారు, ఎన్నాళ్ళు ఉంటున్నారు అని అడుగుతావు. అప్పుడు మేము ఒక నాలుగైదు రోజులు అని చెప్పామనుకో, ఓ టుమారో మాకు వేరే బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది అని చెప్పాలి. అట్లా డిస్కరేజ్ చేయాలి వచ్చిన వాళ్ళని.
ఫ్రిడ్జ్లో ఉంచా.
మన ప్లాన్ ఏంది? వాళ్ళు మండే దాకా
ఇది
నేను ఒకటి అట్లానే
ఉంటారు.
బెల్లంది, ఇది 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 బాదం బర్ఫీ
చేస్తా.
బెల్లం అంత టేస్టీ లేదు.
అనుకుంటా.
సరే, వచ్చిన వాళ్ళని డిస్కరేజ్ చేస్తావు.
ఏందే ఏంది?
ఇది కూడా అదేగా, ఇది కూడా అదేగా.
మీరే చెప్పారు మీరు త్రీ డేస్ ఉంటారని.
ఇప్పుడు ఏంది, నీకు ఎన్ని రోజులు కావాలన్నా?
ఫ్రైడే
ఇదిగో ఇదే మరీ తెగ వస్తుంది వాసన వస్తుంది
ఇంకా ఏది, ఈ ఫ్రైడేనా?
కాదు, నెక్స్ట్ ఫ్రైడే.
ఇంకా
ఋషికి సాటర్డే చేసింది, ఇంకా ఫ్రైడే అయితే సరిపోయింది.
చేతురా
అదిగో హరిమామని అడగాలి, అతను కాదు.
ఏంటి?
Yeah, stay until Friday.
A
ఇప్పుడు అన్నీ నీ ఉన్నాయి, వాడు షేక్ అన్న ఏదో ఒకటి వేసుకోవచ్చు.
ఎందుకంటే ఏమైనా ప్లాన్స్ ఉన్నాయేంటి?
Yeah, but you have to stay because Rushik had tuition on Saturday, so you can stay until Friday.
Plans ఏం లేదు, వాడికి ట్యూషన్ లేదు, అది అదే ప్లాను.
సరే సరే
మా పిల్లలు వదిన వాళ్ళు వచ్చి రాగానే ఎప్పుడు వెళ్తారు అత్త అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఎట్లా అంటే రాగానే ఋషికి చెప్పాడంట, మేము మండే వెళ్ళిపోతున్నాం, ఈ త్రీ డేసే ఉండేది అని చెప్పి చెప్పాడంట. వీళ్ళేమో ఈ హాలిడేస్ అంతా వన్ వీక్ ఇక్కడే ఉంటారని చెప్పి ఫిక్స్ అయ్యారనమాట. అందుకని చెప్పి మా వదిన వాళ్ళు అడుగుతున్నారు, అత్త మీరు హాలిడేస్ అయిపోయిందా, వన్ వీక్ ఇక్కడే ఉండండి అని చెప్పి అడుగుతున్నారనమాట.
Tomorrow's gonna be even more food.
Only వెజ్జేగా ప్రమాదం.
కాదు కాదు, నో, చాలా చికెన్ తెచ్చాను నా, నేను చూసాను.
ప్లాన్ చేంజ్ చేసింది తెలియదు దానికి. చికెన్ ఉంటుంది, మనం వండాలనే ఉంది.
ఉండిద్ది తెలుసు.
ఇంకా మేమందరం లంచ్ చేసేసాము. చెర్రీ అను ఋషికు కొంతసేపు ఆగి తింటా ఉన్నారనమాట. ఇంకా చెర్రీ తింటున్నాడు, ఋషికి ఇంకా తింటాం స్టార్ట్ చేయలేదు వాడు. ఆమ్లెట్ తీసుకొచ్చి వాడికి ఒక ప్లేట్లే ప్యాన్ తీసుకోండా.
పక్కన ఇంకా ఖాళీ చేతుల జాగ్రత్త.
అది కాదు, చిన్నది ఉండి చూడు, అది కాదు,
నేను ఆమ్లెట్ చాలా చేదున్నా.
ఆపేసావా?
ఆపేసాలే. ఆహా, ప్యాన్ తీసుకోండా బుజ్జి. చైత్ర కింద వేస్తావు చైత్ర, ఇక ప్లేట్ తీసుకో, pink yellow green plate.
ప్లేట్ తీసుకో, అట్లీస్ట్ ఆ ప్లేట్ తీసుకో.
వద్దమ్మా వద్దు, ప్రయోగాలు వద్దు. ఏ ప్లేట్లో వేస్తావు తల్లి?
చివరి ఎడ్జ్లో పట్టుకుంటావేందమ్మా పడితే ఇది.
No, she, yeah, Tanvi gave it to her as a present for her birthday.
అది పడితే ఇప్పుడు ఉండేది దానికి
చైత్ర ఎందుకు చైత్ర ఓ తిమ్మిరి తిమ్మిరిగా ఉందా?
I think one is రుషిక్ అన్నం పెట్టండి.
తిమ్మిరే.
నువ్వు పెట్ట.
చైత్ర మా వదినతోటి ఋషికి అన్నం పెట్టేస్తా, వాడు తింటే మేము బయట పార్కుకి వెళ్ళి ఆడుకుంటాం అని చెప్పి అడుగుతుంది అనమాట. ఇంకా పిల్ల వాడికి అన్నం పెట్టినాక పిల్లలందరూ పార్కు వెళ్ళారు ఆడుకోవడానికి. ఇంకా మా వదిన హరన్నయ్య ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. నన్ను రమ్మన్నారు. ఇంకా నాకు కొంచెం పని ఉందిలే రేపు కలుస్తాం కదా అని చెప్పి అన్నా అనమాట. ఇంకా శరత్ నేనే ఉన్నాం ఇంట్లో. ఇంకా చికెన్ అది తీసుకొని వచ్చా అనమాట. శరత్ ఇంక దాన్ని కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా దాన్ని మ్యారినేషన్ కడిగి మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా పచ్చి టమాటాలు ఉన్నాయన్నమాట. సరే ఆ పచ్చడి అది చేద్దాము అని చెప్పి ఫ్రై చేస్తున్నాను. ఇంకా సాంబార్ అది పెట్టేశాను అనమాట. ఇంకా పన్నీర్ అది చెయ్యాలి. ఇవన్నీ ఎందుకంటే నెక్స్ట్ డే ఏంటంటే లంచ్కి అని చెప్పి కొంతమందిని ఇన్వైట్ చేసామన్నమాట. సో నేను ఏంటంటే నెక్స్ట్ డే అంటే పొద్దున్నే అన్నీ చేయగలుగుతాను లేదా అని చెప్పి కొన్ని ఇట్లా రోటి పచ్చళ్ళు అట్లాంటివి ఏంటంటే ముందు రోజు చేసుకున్నా బాగానే ఉంటాయి. అది వెదర్ ఇక్కడ మాకు బాగుంది కాబట్టి అని చెప్పి ఇంకా చిన్న కొంచెం ఈ సాంబారు టమాటా పచ్చడి అట్లాంటివి నైటే చేసేసాను అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంక వచ్చినాక డిన్నర్ అది ఆహా డిన్నరు తినలేదు, అక్కడ అక్కడే తినేసి వచ్చారనమాట. ఇంకా వచ్చినాక ఇంకా పడుకుంటున్నాము. మా వదిన వాళ్ళు వస్తే చరణ్ మాత్రం చెర్రీ దగ్గరే పడుకుంటాడనమాట. ఇంకా రుషిక్ని సరే మా దగ్గర పడుకుందు రారా అంటే ఇంకా హరన్నయ్య పక్కన ఖాళీ ఉండిద్ది అనమాట. సరే అక్కడ పడుకోరా అంటే చైత్ర ఏమో రుషిక్ మా దగ్గర పడుకుందురా అని చెప్పి అంటూ ఉంటుంది. వాడి వాడు వాళ్ళ నాన్న దగ్గర పడుకోవాలా మా దగ్గర పడుకోవాలా వాడికి అర్థం కాక అతను నుంచున్నాడు. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా వాడు రుషిక్ హరన్నయ్య పక్కనే పడుకున్నాడు. ఇంకా చైత్ర ఒక్కటే మా దగ్గర పడుకుందనమాట. వచ్చి ఇంకా పెందరాడి మేలు అంటే మేము లెగిసి కిచెన్లో పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా సౌండ్లకి అది లేచిందనమాట. లెగిసి వచ్చి వీళ్ళ దగ్గర పడుకుంది. పడుకొని వాళ్ళని లేపుతుంది అనమాట. చరణ్ ఏమో ముందే లేచినట్టున్నాడు. ఇంకా పడుకున్న వాళ్ళు కూడా ఇంకా పడుకోనీరనమాట. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా అందరికీ తలా ఒక గ్లాసు వేడి నీళ్ళు అట్లా ఇచ్చిన తర్వాత ఇంకా ఏం చేయాలి, బోరు కొడుతుంది బోరు కొడుతుంది అంటే సరే చదువుకుంటారు అందరూ అని చెప్పి ఇంకా ఋషికి ఏంటంటే ట్యూషన్లో హోంవర్క్ ఇచ్చారనమాట. ఇంకా వాడు చేసుకుంటుంటే ఇప్పుడు చైత్ర చరణ్ వీళ్ళకి ఏం హోంవర్క్ ఏం లేదనమాట. సరే బుక్స్ అన్న రీడ్ చేసుకోండి అని చెప్పి అంటే ఇంకా బుక్స్ రీడ్ చేసుకుంటున్నారు వాళ్ళు. మేమేమో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ బ్రెడ్ ఉందన్నమాట. ఇంకా వెజిటేబుల్ శాండ్విచ్లా చేద్దామని చెప్పి ఇంకా అది చేస్తున్నాం. వాటిలోకి క్యాప్సికము స్వీట్ కార్న్ అవన్నీ ఉంటాయి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేద్దామన్నారు. మామూలుగా నేనైతే మొత్తం ఒక పచ్చియే పెట్టేస్తాను అనమాట. ఇంక మా వదిన కూడా ఒక్కోసారి పచ్చియే పెడతారు. ఇంక ఇవాళ కొంచెం ఫ్రై చేద్దామా అని చెప్పి అంటే ఇంకా ఫ్రై చేస్తున్నాం అనమాట. ఇంక ఇది వచ్చేసి కోడ్జెట్ ఉండిద్ది కదా, అది కొంచెం సన్న సన్న ముక్కల్లాగా కట్ చేసి అది ఊరక గ్రిల్ మీద అట్లా అంటే బాగుండిద్ది అని చెప్పి ఇంకా అట్లా అవి ఫ్రై అయ్యేలోపు ఈ గ్రిల్లో ఇవి పెట్టామన్నమాట. ఇంకా మా చరణ్కి ఏంటంటే ఇట్లా వెజిటేబుల్ శాండ్విచ్ అది వద్దంటే వాడికి ఓన్లీ పెస్తో పూసి బ్రెడ్ ఇస్తే తింటానని చెప్పి అంటే ఇంక వాడికి పెస్తో పూసి బ్రెడ్ ఇచ్చాం, వాడు తింటున్నాడు.
అది హింట్ అట్లానే ఉంటుందా?
అట్లానే ఉంటుంది, కాకపోతే ఈవెన్ గా పెట్టాలి.
అట్లా
X plus
ఒకటే పెట్టాం కదా మనం, ఇంకోటి కూడా పెట్టాలి.
ఓకే ఓకే వాడు అది వాడు చేస్తున్నాడు sister.
ఫస్ట్ అది
Then Cherry X students, number of students.
ఇప్పుడు ఏం చేయాలి? మిగులుతుంది కదా, why plus three అయింది అనుకుంటా, ఎందుకంటే త్రీ త్రీ బుక్స్ రిమైనింగ్ అవుతున్నాయి కదా. వై అనేది బుక్స్ అయితే X equal to Y plus three అయింది
ఇంకోటి కూడా పెట్టచ్చు కదా, మూడు పెట్టాలి.
పెట్టచ్చు.
మూడు పడతాయా?
అంతే కదా. Number of books equal to sorry number of students equal to number of అది X plus three equal to Y.
five చేస్తాం.
అది చూడండి అక్కడ వాడి అంతే.
మా రుషిక్ హోంవర్క్లో వాడికి ఏదో డౌట్ ఉంటే శరత్ చూసి సరే చైత్రాని ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడు అనమాట. చైత్ర రాకపోతే అప్పుడు చెర్రీని ఎక్స్ప్లెయిన్ చేయమని చెబుతున్నాడు. ఇంకా వాళ్ళకి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను, తింటా ఉన్నారు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ శాండ్విచ్ పెట్టుకోవడం వల్ల చాలా లేట్ అయింది అనిపించింది. పొంగల్ కానీ అట్లా చేస్తే అయిపోయేది అనమాట. ఎందుకంటే మళ్ళీ వంట కూడా స్టార్ట్ చేయాలి కదా. ఇంకా ఆ రోజు ఎవరెవరు వచ్చారు మా ఇంటికి, మేము ఏమేం చేసాము అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.